నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసులో మరి కీలక పరిణామం, ముఖ్యంగా ఏదైతే ఇప్పటికే అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి జగన్కి అత్యంత సన్నిహిత ఐఏఎస్లుగా మెలుగుతున్న పేరొందినటువంటి ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్పలు ముందస్తు బెయిల్ కోరుతూ సుప్రీంకోర్టుకు వెళ్ళడం, మరి సుప్రీంకోర్టు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి స్వేచ్ఛనిచ్చేలా నిన్న ఇచ్చినటువంటి తీర్పు, మరి ఈ పరిణామాలు రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి అంశాలకి దారితీసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ధనుంజయ రెడ్డి మరి కీలకమైనటువంటి వ్యక్తిగా గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి సీఎంఓలో మరి ఆయన వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, మద్యం కుంభకోణంలో ఆయన పాత్ర కీలకం అంటూ కూడా వస్తున్నటువంటి ఆరోపణలు చూస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్ప ముందస్తు బెయిల్ అని చెప్పి సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు ఆ ఇంటర్మ్ ఇవ్వడానికి, రిలీఫ్ ఇవ్వడానికి కూడా నిరాకరించింది. అరెస్ట్ కూడా చేయొచ్చు అంటూ ప్రభుత్వానికి స్వేచ్ఛనిచ్చినటువంటి పరిణామం ఎలా చూడాలంటారు?
ఎక్కడున్నారు వాళ్ళిద్దరు? ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ పరారా? అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని స్వేచ్ఛగా మీ పని మీరు చేసుకోండి అన్న నేపథ్యం ఇవాళ కోర్టులు కన్నెర్ర చేస్తున్నాయి. అది కింద కోర్టు నుంచి హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా అవినీతి అంటే సహించే ప్రసక్తి కనపట్టలే. అవినీతి కుంభకోణాలకు పాల్పడి బెయిల్కి వచ్చారనుకో, ముందస్తు బెయిల్ అన్నారనుకో, తీసి పక్కన పడేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ కరప్షన్ అంత సివియర్గా మారిన నేపథ్యంలో మొత్తం కుదిపేస్తుంది సమాజాన్ని. ఇవాళ ఇల్లు ఎవరు? ధనుంజయ రెడ్డి. ఎవరైనా సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశాడు, సీనియర్ ఐఏఎస్. ఆయన ఏంటి అసలు, ఆయనకి వైఎస్ కుటుంబానికి సంబంధాలు ఏంటి? ఇప్పుడు ఆయన గతంలో సర్పంచ్గా పనిచేశాడు, అంటే రాజకీయం మొదటి నుంచి ఉన్న ఇదే అన్నమాట. ఆయన ఆ తర్వాత ఏదో పరీక్షలు రాసుకున్నాడు, అండమాన్ నికోబార్ దీవుల్లో జాయిన్ అయ్యాడు మామూలుగా. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి పట్టుకొచ్చుకున్నాడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత. అంటే 2009లో రాజశేఖర రెడ్డి 2004లో ముఖ్యమంత్రి కాకముందు ఎవరితను అడ్రస్ ఉందా? 2004లో సీఎం అయిన తర్వాత ఏపీ సర్వీసెస్కి తీసుకున్నారు, ఐఏఎస్ ఇచ్చారు, జీహెచ్ఎంసీలో పెట్టారు, ఇంకా వేరే వేరే చోట్ల కూడా పనిచేశారు. అప్పుడే క్విడ్ ప్రోకో 1.0 ఏది రాజశేఖర రెడ్డి సీఎంగానే అవినీతి కుంభకోణాలు, వాటి వెనుక అధికారుల సహాయ సహకారాలు, అందులో ఇతని క్రియాశీల పాత్ర. ఆ తర్వాత ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి సీఎం అయిపోయాడు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయన తెచ్చుకుని సీఎంఓ అప్పచెప్పారు. అసలు చీఫ్ మినిస్టర్ ఆఫీస్ కాదు అది, అది కాస్త సెటిల్మెంట్స్ ఆఫీస్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఐఏఎస్ అధికారో లేకపోతే ఇవాళ మీరు ఆ స్థానంలో ఉన్నప్పుడు మీకు పార్టీకి ఏంటి సంబంధం?
అభ్యర్థుల ఎంపికకు మీకు ఏంటి సంబంధం? అంటే మీరు ఇవాళ కౌంటర్లు పెట్టి వసూలు చేసి టికెట్లు ఇస్తారా? గతంలో ఎన్నికలకు ముందు అనేక ఆరోపణలు, నీకేంటి ఒక 4 కౌంటర్లు ఉంటాయని, ఫస్ట్ కౌంటరు వైవి సుబ్బారెడ్డి అని, సెకండ్ కౌంటరు విజయసాయి రెడ్డి అని, third counter Sajjala, fourth counter ఇతందని. ఎవరిది? ధనుంజయ రెడ్డి. ఈయన కౌంటరు సెటిల్ అయిన తర్వాతే బిగ్ బాస్ దర్శనం. అక్కడికి వెళ్ళేం లేదు కాబట్టి ఏంటి, అక్కడ దాకా వెళ్తే నమస్కారం పెట్టుకోవటం, బీఫామ్ తీసుకుని వెళ్ళిపోయి ఫోటో దిగటం. వాసంశెట్టి సుభాష్ చెప్పాడు కదా ఏమని, అప్పుడు నన్ను ఎమ్మెల్సీ అభ్యర్థిగా నన్ను ప్రకటిస్తున్నాం, మీరు రండి ఒకసారి ఆఫీస్కి సీఎంఓ కంటే వెళ్ళాను. వెళ్ళిన వెంటనే ధనుంజయ రెడ్డి నాకు ఇచ్చిన సలహా, జగన్మోహన్ రెడ్డికి పాదాభివందనం చేయాలి, చేస్తేనే నీ చేతిలో బీఫామ్. ఈయనేంటి పాపం పాదాభివందనాలు ఏంటిరా నాయన అని ఈయన అనుకోవటం. ఇప్పుడు మంత్రి వాసంశెట్టి సుభాష్, మీ మంత్రి మీ జిల్లా వేణుగోపాలకృష్ణ, ఆయన అసలు మామూలుగా అసలు వదలడు కాళ్ళు, ఇదే పని పొర్లు దండాలు పెట్టడమే, అందుకే మంత్రి పదవి అని ఆయన చెప్పినట్టు. నేను నన్ను నా కులాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గర ఎక్కడ పెట్టడం అని నేను ఇష్టం లేక వచ్చేసానని సుభాష్ అన్న మాటలు. అంటే ఎలా లైన్ క్రాస్ అయ్యాడు ధనుంజయ రెడ్డి? వాళ్ళ అధికారి కాదు, అతను రాజకీయ నాయకుడు అవతారం ఎత్తడం. ఆయన భార్య, ఆమె పేరేదో ఉంది, అపర్ణానో ఏదో, ఆమె తెలంగాణలో ప్రొఫెసర్గా ఉంటే ఆమెను తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, దానికి నిబంధనలన్నీ తోసిరాజు అనడం, అసలు ఏంటది? అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటే మీ ఇష్టారాజ్యమా? ఇప్పుడు ఇది లిక్కర్ మాఫియా. ఇప్పుడు ఇది ఒక 7 లేయర్లుగా దీన్ని తీసుకుని వరుసపెట్టి వాళ్ళ సిట్టు లేపేస్తోంది అందరినీ. అరెస్టులు చేసింది 5-6గురిని, సజ్జల శ్రీధర్ రెడ్డి పారిశ్రామికవేత్తతో సహా, కసిరెడ్డి రాజు, ఆ చాణక్య ఇవాళ కస్టడీలో, దిలీప్ని కూడా పట్టుకొచ్చారు పారిపోవాలని చూస్తే. ఇప్పుడు Mithun Reddy బెయిల్కి వెళ్తే కూడా ఇదే ఇచ్చింది సుప్రీంకోర్టు. ఏమంది, కొద్దిగా ఊరట ఇస్తూనే కొంత రక్షణ కల్పిస్తూనే ఏమంది, వెళ్ళి వాళ్ళ దర్యాప్తుకు సహకరించండి అని. సిట్ను కూడా చెప్పింది, సహకరించకపోతే మీ ఇష్టం అని. అంటే ఇద్దరికీ న్యాయం చేసింది సుప్రీంకోర్టు. బాధితుడికి కొద్దిగా ధైర్యాన్ని ఇచ్చింది, బాధితుడో నిందితుడో, నిందితుడు. సిట్కి ఏమని చెప్పింది, వాళ్ళు కనుక కోఆపరేట్ చేయకపోతే మీ ఇష్టం, గో అహెడ్ అందనమాట. అంటే రేపు ఇవాళ కాకపోతే Mithun Reddy అరెస్ట్ తప్పదు. ఇప్పుడు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదా? అసలు ఎవరా కృష్ణమోహన్ రెడ్డి? ఆయన ఏదో ప్రభుత్వ ఉద్యోగి, అతను ఉద్యోగాన్ని త్యాగం చేసి పార్టీ భుజాన్ని వేసుకున్నాడు. జగన్తో పాటు పాదయాత్ర, ఇక ఆయనతో పాటు ఒక పిఏగా ఆయన పనిచేసిన విధానం, ఆయనకి ఏదో ఎమ్మెల్యే టికెట్ కూడా అనుకున్నారు. అతన్నే ముఖ్యమంత్రి కాగానే పిఏ చేశాడు, తర్వాత ఓఎస్డి చేశాడు. అరే ప్రిన్సిపల్ సెక్రటరీతో ఈక్వల్ స్టేటస్ ఇస్తావా? ఆయనకి ఇచ్చినట్టు ఒక పెద్ద ఛాంబరు, ఒక స్టాఫు, ఇక కారు లేకపోతే ఏంటి, ఒక 3 లక్షలు 4 లక్షల జీతమా దోచి పారేశారు. ఏది అసలు 150 కోట్లు సజ్జల రామకృష్ణారెడ్డి జీతాలకే అయిందంట, 650 కోట్లు అంట. ఏది ఈ విధంగా ఈ పిఏలు, ఓఎస్డీలు, ఈ అడ్వైజర్లు వీళ్ళందరూ కలిసి లాగేసింది. దాంతో శుభ్రంగా ఓ మంచి ప్రాజెక్ట్ వచ్చింది ఆ 650 కోట్లు కనుక ప్రజలకు ఉంటే. అంటే ఇవాళ కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదా? ఎప్పుడైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిందో పరారా. మనం చూసాం కాకాని గోవర్ధన్ రెడ్డి నిన్న ఎక్కడో కనపడ్డాడంట హైదరాబాద్లో, తెలుసా నీకు? ఏదో ఆటోలో వెళ్తున్నాడంట. ఆటో వాడిని అడిగాడంట, నీ ఫోన్ ఇస్తావా అని. ఫోన్ ఇచ్చాడంట పాపం ఆటో వాడు. ఆ ఫోన్తో ఫోన్ చేసుకుంటున్నాడంట. మరి జగన్మోహన్ రెడ్డికో ఏదో. అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చివరికి ఆటో డ్రైవర్ ఫోన్ నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయా? ఇవాళ కాకాని గోవర్ధన్ రెడ్డి పరిస్థితే ధనుంజయ రెడ్డికి కూడానా? ధనుంజయ రెడ్డి కూడా అక్కడ వేసాడు. ఎక్కడ నెల్లూరు జిల్లా లేకపోతే చిత్తూరు, మదనపల్లి ఆ ఏరియాస్లో క్వారీయింగ్ కూడా ఇతని హస్తం ఉంది. అంటే అటు మైనింగ్ మాఫియాలో మొత్తం ఇవాళ మెడకు చుట్టుకున్నాయా? చేసిన పాపాలు వెంటబడి తరుముతున్నాయి. వీళ్ళు ఎంత దూరం పారిపోతారు? పట్టుకొస్తారు. ఎంత దూరం పారిపోయినా పట్టుకొస్తారు.
సార్, అయితే ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయ్యి ఉన్నటువంటి కేసిరెడ్డి రాజ్, మరి ఆయన్ని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో నేను తెలంగాణ భూభాగానికి చెందినటువంటి వ్యక్తిని, నన్ను అరెస్ట్ చేసి తీసుకొచ్చేటువంటి అధికారం ఏపీసీఐడికి ఎక్కడుంది అంటూ ఆయన వాదన కావచ్చు, దానిపైన ఏకంగా పిటిషన్ కూడా వేసేట ఆయన. ఎలా చూడాలి సార్? అంటే అరెస్ట్ అయ్యి విచారణ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు అధికారులపైన ఈ వితండ వాదనకు పోవటం, ఈ రకమైనటువంటి వాదనలు తేవటం ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే కసిరెడ్డి రాజు, కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డా, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డా, లేకపోతే రాజేష్ రెడ్డా, ఏ పేరు? ఒక్కోడికి రెండు రెండు పేర్లు అంట. చాణక్య ప్రకాష్ అంట, అవినాష్ రెడ్డి ముప్పిడి, అతనికి మళ్ళా ప్రతాప్ ఇంకో పేరు. అసలు ప్రతి ఒక్కళ్ళు రెండు రెండు పేర్లు పెట్టుకున్నారేంటి? అలియాస్లేంటి? అక్కడే అర్థం కావటంలా ఏది వీళ్ళు ఎటువంటి వ్యక్తుల ఖతర్నాక్స్ అని. ఇప్పుడు ఇతను ఇంకో లాజిక్ ఏంటి, అరెస్ట్ కాకముందు మెయిల్స్ పంపాడు, నేను IT అడ్వైజర్ని, నాకు లిక్కర్ మాఫియాకి ఏంటి సంబంధం అంటే ఇతనే ప్రశ్నలు వేస్తాడు. ఎవరిని? దర్యాప్తు అధికారుల్ని. ఇప్పుడు మీరు వచ్చి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పాలా, మీరు వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తారా? అంటే డబ్బు అనేది ఎలా కళ్ళ చుట్టూ బైర్లు గమ్మిస్తుందో, పొగరు తలకెక్కుద్దో. ఇప్పుడు ఏమన్నావు, ఇప్పుడు కొత్త లాజిక్, నేను తెలంగాణలో ఉంటా, నన్ను ఏపీ పోలీస్ అరెస్ట్ చేయటం ఏంటనా? మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగల? తెలంగాణలో ఉన్న రఘురామకృష్ణరాజుని ఎలా పట్టుకుపోయారు? ఆయన ఏదో పెళ్లి రోజు ఏదో పుట్టినరోజు ఏదో అనుకుంటా ఆ రోజు.
పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు.
ఎక్కడున్నాడు? హైదరాబాద్లో ఉన్నాడా లేదా?
అంటే హైదరాబాద్లో ఉన్నాటి మీద ఎలా ఎత్తుకుపోతారు, మరి ఎలా తీసుకెళ్తారు, అసలు కిడ్నాప్ ఎలా చేస్తారు? అరే ముంబైలో ఉంది ఆమె, ఎవరు?
జత్వాని.
జత్వాని. ఆమె మీద ఇక్కడ కేసు ఏంటి? అప్పుడు ఆ రోజు నువ్వెందుకు చెప్పలే జగన్మోహన్ రెడ్డికి, లేకపోతే కుక్కల విద్యాసాగర్కి, లేకపోతే పిఎస్ఆర్ ఆంజనేయులకి చెప్పొచ్చు కదా, ఇది ఈ జ్యూరిస్డిక్షన్లోకి రాదు అని చెప్పొచ్చు కదా, నువ్వు అడ్వైజరు కదా. ఇవాళ కసిరెడ్డి రాజు ఎన్ని ఈ ముడులు వేయాలని చూసినా అయ్యేది కాదనమాట. ఇలాంటివి ఎన్ని తీసుకొచ్చి వాళ్ళు ఈ తప్పుదారి పట్టించలేరు. ఇదంతా ఏంటంటే ఏదో రకంగా కొంత లాగాలి, ఏది దీన్ని ఏదో కొంత లాగాలన్న ప్రయత్నం తప్ప అయ్యేది కాదు, పెట్టేది కాదు. నిన్న అసలు విషయం ఆయనకి మర్యాదలు చేశారంట కూటమి ప్రభుత్వం. ఎవరికి? కసిరెడ్డి రాజుకి అసలు మామూలుగా కూర్చోబెట్టి ఆయనకు ఫోన్లు కూడా ఇచ్చారంట. ఆయన ఆ ఫోన్లో ఎవరితో మాట్లాడాడు? జగన్మోహన్ రెడ్డితోనా? అసలు అక్కడంతా చూస్తే కాలు మీద కాలేసి కూర్చున్నాడు, ఏదో స్టార్ హోటల్లో భోజనానికి వచ్చి కూర్చున్నట్టుగా. అంటే మర్యాద రామన్న సినిమా రాజమౌళి తీస్తే మర్యాద చంద్రన్న సినిమా కూటమి చూపిస్తోందా? మనకు ఆ ఫోటోలు నేనేదో ఛానల్ డిబేట్లోనో ఎక్కడో చూశాను. అంటే ఇవాళ వీళ్ళకి ఈ ఫోన్లు ఇస్తోంది ఎవరు? ఇప్పుడు మనం చూసాము, అతనెవరు? మాధవ్, గోరంట్ల మాధవ్ వైద్య పరీక్షలకి అక్కడ తీసుకెళ్తే ఆ వైద్య పరీక్షలు అక్కడేదో ఒకడు ఫోన్ మాట్లాడుతున్నాడు, ఇతను జగన్మోహన్ రెడ్డితోనా? అసలు ఈ ఫోన్లు ఇస్తోంది ఎవరు? ఆ ఫోన్లు ఎవరికి చేస్తున్నారు? ముందు వాటిపైన అసలు విచారణ జరపాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కేసును కొలిక్కి తెచ్చేదాకా సిట్ వదిలిపెట్టే ప్రసక్తే లేదనుకుంటా. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీములు ఇన్ని చూసాం కానీ ఏ టీము ఇంత పకడ్బందీగా ఇంత శరవేగంగా కేసును కొలిక్కి తీసుకురావడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాం. అందరూ అసలు సిట్ని అభినందించాలి.